జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరు అంటున్నారా? రైట్, సంతోషం. అందరు అలర్ట్ ఉన్నారు, వింటున్నారు అన్నట్టు. మరి ఈ రోజున మనం మన యొక్క దేశం భారతదేశం, మన యొక్క ధర్మం సనాతన ధర్మం, సనాతన లేదా హిందూ ధర్మం. ఈ యొక్క మన ధర్మంలా మన ఏం జరుగుతున్నదో మీకు తెలుసా? మన యొక్క ధర్మ గ్రంథం ఏమిటి ఎంతమందికి తెలుసు? మన యొక్క గ్రంథం ఏమిటి? మన యొక్క ధర్మ గ్రంథం ఉంటది కదా,
సిద్ధాంత శిఖ.
వీరశైవ ధర్మ గ్రంథము సిద్ధాంత శిఖామణి. హిందూ ధర్మ గ్రంథము
భగవద్గీత.
చెప్పండి.
భగవద్గీత.
భగవద్గీత. మరి ఎంతమంది ఇంట్లో ఉన్నది ఈ రోజున? ఎవరి ఇంట్లో లేదు. బ్యాట్లు, బాళ్ళు, 50,000 ఫోన్లు, కలర్ టీవీలు, 50,000 మంచం, ఇంకా బాత్రూంలో కూడా గోడకు టైల్స్, అవి మాత్రం జబర్దస్త్ ఉన్నాయి. మన ధర్మ గ్రంథం మన దగ్గర లేదు. పోనీ లేకపోతే సమస్య ఏం లేదంటే ప్రాబ్లం లేదు, సమస్య ఉన్నది కదా. నీ తల్లి నీకు తెలుసా? తెలుసు. నీ తండ్రి నీకు తెలుసా? తెలుసు. నీ తల్లి తండ్రి నీకు తెలియకపోతే నా అసంటోడు వస్తాడు, అరే నీ తల్లి ఇది కాదురా నాయన, ఇగో ఇది నీ తల్లి అంటాడు. అర్థమైందా మీకు? మన యొక్క తల్లిదండ్రులు, మన యొక్క అక్క చెల్లెలు, మన యొక్క అన్నదమ్ములు, మన యొక్క బంధువులు, మన యొక్క శత్రువులు, మన యొక్క మిత్రులు ఎవరైతే మనకు తెలిస్తేనే మంచిది. తెలియకపోతే వాడు చెప్పింది వినాలి. నీ యొక్క పొలం గట్టుల నీ యొక్క సర్వే నెంబర్ నీకు ఎట్లా తెలుసు? నీ హద్దులు భూమి ఎక్కడ ఎట్లా తెలుసు? అదే విధంగా నీ ధర్మ గ్రంథము నీకు తెలవాలి. నీ గ్రంథము నీ ఇంట్లో ఉండాలి, అటక మీద ఉండడం కాదు. అది రోజు కనీసం ఒక్క లైన్ అన్న చదివితే నువ్వు కొన్ని రోజుల వరకు, ఒక సంవత్సరం వరకు, ఒక ఏడాది వరకు దానిలో ఉన్న విషయాలు తెలుస్తాయి. సరే, ఇక్కడ విషయానికి వస్తే, సరే నీకు దాని గురించి అవగాహన లేకపోతే మంచిగా వినండి.
ముస్లింలకు మదర్సాలు ఉన్నాయి, క్రిస్టియన్లకు మిషనరీలు ఉన్నాయి. మరి హిందువులకు గురుకులాలు ఉన్నాయా? లేవు. పూర్వ గురుకులాలు మన ధర్మంలో ఉన్నటువంటి ఒక విద్యను నేర్పించేటటువంటి ఒక మన గురుకులాలు కానీ ఒక విద్యా వ్యవస్థలు కానీ ఉన్నాయా ఈ రోజున? లేవు. కాబట్టి మరి మనకు ఒక ఎజెండా పైన మనం ముందుకు వెళ్తున్నాం. గత కొన్ని సంవత్సరాల నుంచి కామారెడ్డి జిల్లాల, నిజామాబాద్ జిల్లాల, ఆదిలాబాద్ జిల్లాల, తర్వాత బాన్సువాడాల, అదేవిధంగా నిర్మల్లా, ఇప్పుడు మొన్న హైదరాబాద్ల బీరంగూడల, సంగారెడ్డి జిల్లాలది. ఇప్పుడు విన్నారా? అందరు వింటున్నారా? ఇన్ని జిల్లాలలో ఆల్రెడీ సభలు పెట్టేసినాం. ఇప్పుడు మీ గజ్వేల్కి వచ్చినాం. ఈ గజ్వేల్కి వచ్చినాం. ఎందుకు వచ్చినాం? ఏ ఎజెండాతో వచ్చినాం? మీకు ఇంట్లో లేని వస్తువు ఇయ్యడానికి కాదు, మీకు తెలియంది చెప్పనీకి కాదు. మన ధర్మం గురించి మనం ఎంత కృషి చేయాలి, మనం ఏ స్థానంలో ఉన్నాం, మనం ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనేటటువంటిది. చూడండి, తిరుపతికి ఎన్నో రైళ్లు ఉంటాయి, రకరకాల రైళ్లు ఉంటాయి. మెల్లగా పోయేది ఉంటుంది, కొద్దిగా దానికన్నా ఎక్కువ స్పీడ్ పోయి ఉంటుంది. తర్వాత ఇప్పుడు వందే భారత్ అని వచ్చినది కదా, ఇట్లా కూర్చుంటే బుస్సుమని వెళ్ళిపోతుంది వాయువేగంతో. పోతుందా పోదా?